Hi friends, welcome to M L A Varanasi Surya. ఈ రాజేష్ గాడు టీడీపీని భజన చేస్తూ వారం రోజులుగా చూస్తున్నాను, ఇష్టం వచ్చినట్టు టీడీపీని లేపుతూ జనసేనని డిగ్రేడ్ చేయాలని చూస్తున్నాడు. నీకు ఎన్నో రోజులు దగ్గరలో లేవురా రేయ్, నిన్ను రోడ్డు మీదకి ఈడ్చుకొచ్చి అందరం టీడీపీ కార్యకర్తలు, మా జన సైనికులు, వీరమహిళలంతా రోడ్డు మీదకి ఈడ్చుకొచ్చి తన్ని రోజు చాలా దగ్గరలో ఉందనిపిస్తుంది. ఎందుకంటే నువ్వు చేసే లంగా పనులే రాజకీయాలు అనుకుంటున్నావు. లంగా పనులు ఏరు, రాజకీయం వేరురా రాజేష్. నీకు ఇంకా రాజకీయం గురించి తెలియదు. లంగా పనులే రాజకీయాలు అనుకుంటున్నావు. ఆ లంగా పనులు ఆపితే కనీసం మనిషిగా అయినా కూడా నువ్వు పది మంది మధ్యలో ఉంటావు. ఇలాగే లంగా పనులే చేసుకుంటూ వెళ్తే రేపొద్దున నీకు ఒక స్పేస్ అంటూ పొరపాటున కూడా ఉండదు. ఎందుకంటే ఇన్ని రోజులు అందరినీ వాడేసుకుంటూ వచ్చావు. నీ స్నేహితులను వాడావు, నీకు నమ్ముకున్న వాళ్ళను వాడేశావు, దళిత బిడ్డల్ని వాడేశావు, ఎవరిని వాడలేదు చెప్పు? జన సైనికుల్ని వాడేశావు, వీర మహిళల్ని వాడేశావు, అందరినీ వాడేశావు అని చెప్పి అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు నీ గురించి కొత్తగా ఏవి చెప్పాల్సిన అవసరం లేదు. అందరికీ చాలా క్లారిటీగా, అందరికీ సినిమాకి చాలా క్లియర్గా ఉంది. నువ్వు ఎదవ్వి, బేవర్స్ నాయాలు అని చెప్పేసి చాలా క్లియర్గా అందరికీ తెలుసు. చెప్తున్నా కదా, నిన్ను రోడ్డు మీదకి ఈడ్చుకొచ్చి కొట్టే రోజు చాలా దగ్గరలో ఉంది, గుర్తుపెట్టుకో. అది నా ఆధ్వర్యంలో జరుగుతుందేమో గుర్తుపెట్టుకో. సో జనసైనికులు కావచ్చు, వీరమహిళలు కావచ్చు, వీడి ట్రాప్లో పొరపాటున కూడా పడద్దు. ఇమ్మీడియట్ వీడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేయండి, రిపోర్ట్ కొట్టండి, రిపోర్ట్ కొట్టండి. ఫస్ట్ అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ కొట్టండి. వీడిని యూట్యూబ్ నుంచి ఎంత త్వరగా అయితే అంత త్వరగా బయటకు తరిమేద్దాం. ఇలాంటి విషపురుగు రాజకీయాల్లో ఉండకూడదు. పార్టీలకు అతీతంగా చెప్తున్నాను, ఇలాంటి విషపురుగు అసలు యూట్యూబ్లో పొరపాటున కూడా ఉండకూడదు. ఇమ్మీడియట్ వీడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ బటన్ కొట్టి నాకు మెసేజ్ చేయండి. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.